Hi hello welcome to GRTV. Telangana Jagruthi విస్తృత స్థాయి రాష్ట్ర కార్యవర్గ అత్యవసర సమావేశం నేపథ్యంలో మంగళ బుధవారాల్లో తలపెట్టిన సిరిసిల్ల జిల్లా జాగృతి జనంబాట పర్యటనను వాయిదా వేయడమైంది. ఇప్పటికే వాయిదా వేసిన పెద్దపల్లి జిల్లాలతో పాటు సంక్రాంతి పండగకు ముందు నిర్వహించాల్సిన జనగామ, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల జనం బాట కార్యక్రమాన్ని సంక్రాంతి పండుగ తరువాత నిర్వహించాలని నిర్ణయించారు. ఈ జిల్లాల్లో జనం బాట పర్యటనకు సంబంధించిన రిజర్వ్డ్ షెడ్యూల్ను త్వరలో రిలీజ్ చేస్తాము. జనం బాట షెడ్యూల్లో మార్పులు గమనించాలని విజ్ఞప్తి చేశారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను కౌన్సిల్లో మరొక మారు చైర్మన్ గారికి నా రాజీనామా యాక్సెప్ట్ చేయమని అడగడం జరిగింది. ఎందుకంటే నైతికత అనేటటువంటిది మనుషులుగా మన మనుగడకు చాలా అవసరం. నైతికత లేకపోతే మనుషులకు జంతువులకు తేడా ఉండదు. మనం మనుషులుగా, ఒక సంఘంగా, ఒక గుంపుగా, ఒక పార్టీగా, ఒక సంస్థలుగా ఆర్గనైజ్ అవ్వడంలోని అర్థం ఏంటంటే పెద్ద ఎత్తున సమాజానికి ఏదన్నా మంచి చేద్దామని ఆర్గనైజ్ అవుతాం. టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మరి అందరం కూడా కట్టుబడితో కట్టడితో పనిచేసినాం. తదనంతర కాలంలో ఎప్పుడైతే అధికారం వచ్చిందో, ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమ ద్రోహులంతా కూడా టీఆర్ఎస్ పార్టీలో చేరారో, అసలైన ఉద్యమకారులను, ఉద్యమంలో మనతో కలిసి పనిచేసినటువంటి ఉద్యమ సహచరులను రాత్రనక పగలనక గుర్తింపు ఉన్నా లేకపోయినా కార్యకర్తలుగా గ్రామ గ్రామాన పనిచేసినటువంటి లక్షలాది మందికి మరి టీఆర్ఎస్ పార్టీలో ఏనాడు ఇస్మంతా కూడా గౌరవం దక్కలేదు. వేలాది వేలు పోస్టులు, డైరెక్టర్ పోస్టులు ఖాళీగా ఉంటే ప్రభుత్వంలోకి వస్తే కనీసం ఒక తెలంగాణ ఉద్యమకారుడు కూడా పార్టీ నాయకత్వానికి గుర్తు రాకపోవడం చాలా శోచనీయం. తెలంగాణ ఉద్యమంలో వేలాది మంది ఆడబిడ్డలు పాల్గొంటే నాలాంటి ఒకరిద్దరికి తప్పితే అవకాశాలు వేరే వాళ్ళకి రాకపోవడం దారుణం. అవకాశాలు వచ్చిన నాలాంటి ఒకరిద్దరిని కూడా చిత్రహింసలు పెట్టి నానా విధాలుగా కట్టడిలు చేసి, నానా విధాలుగా అవమానం చేసి, రాజకీయంగా ఎదగకుండా చేసి మరి ఆ పార్టీ ఏం సాధించుకుందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి. పద్నాలుగు తొమ్మిదిన్నర సంవత్సరాలలో దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టి అందులో పన్నెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఒక లక్ష ఎనభై తొమ్మిది లక్షల కోట్లు కేవలం ఇరిగేషన్ పెట్టినటువంటి మరి బీఆర్ఎస్ పార్టీ కనీసం ఎందుకు పేద ప్రజలకు ఇండ్లు ఇయ్యలేకపోయిందో తెలంగాణ ప్రజలకు సమా సమాధానం చెప్పాలి. మరి చేసినాం, కొంత మంచి చేసినాం, కానీ అది పర్మనెంట్గా అందేటట్టుగా చేయలేదు. ఇంకా పెద్ద ఎత్తున చేస్తారన్న ఆలోచన, ఆశ తెలంగాణ ప్రజలకు ఉండే. బీఆర్ఎస్ పార్టీ నుండి ఇవాళ ఎంతోమందికి ఆశలు అడియాశలు అయిపోయినాయి. ఆశించినటువంటి వారందరం కూడా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. గౌరవాన్ని ఆశించినాం, గుర్తింపును ఆశించినాం. జనవరి జనవరి ఇరవై ఆరు నాడో, ఆగస్టు పదిహేను నాడో, జూన్ రెండు నాడో ఒక తామ్రపత్రం ఆశించారు. అంతకుమించి మా ఉద్యమకారులు ఏం ఆశించలే. కానీ వాళ్ళకి ఎన్నడూ గుర్తింపు ఇవ్వలే. ఐడి కార్డులు అడిగితే ఆ గుర్తింపు ఇవ్వలే. వాళ్ళని కాదని కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా గత రెండు సంవత్సరాలుగా మరి ప్రజలను, ఉద్యమకారులను, మహిళలను, ముఖ్యంగా నిరుద్యోగులను విపరీతంగా మోసం చేస్తూ వస్తున్నది. ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణ ప్రజలను గత పన్నెండేళ్లలో మభ్యపెట్టిండ్రు, మోసం చేసిండ్రు తప్పితే ఒరిగిందేమీ లేదు. అందుకే ఈ రాష్ట్రంలో తెలంగాణ పేరును తనలో నింపుకున్నటువంటి తెలంగాణ ప్రజల యొక్క రాజకీయ అస్తిత్వాన్ని కాపాడేటటువంటి పొలిటికల్ పార్టీ రావాల్సినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా తెలంగాణ జాగృతి ఒక పార్టీగా ఎదుగుతుంది, పొలిటికల్ పార్టీగా ఎదుగుతుంది. ఈ ఈ పార్టీ మరి తెలంగాణ ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి పార్టీ ఎప్పుడు ఏంది, విధి విధానాలు ఏంది అన్న అన్ని చిన్న చిన్న సాంకేతిక అంశాలు. కానీ రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణ ప్రజల పక్షాన నిలబడి పోటీ చేయడానికి, నిలబడి వారి యొక్క హక్కులను కాపాడడానికి, ప్రజల పక్షాన పనిచేయడానికి తెలంగాణ జాగృతి ఒక శక్తిగా ఖచ్చితంగా చట్టసభల్లో తిరిగి అడుగు పెడుతుందనే విషయాన్ని ఎటువంటి అనుమానం లేకుండా నేను ఇవాళ తెలియజేస్తా ఉన్నాను. నేను ఆహ్వానం పలుకుతా ఉన్నాను మా లెఫ్ట్ పార్టీ సోదరులకు, మావోయిస్ట్ సింపథైజర్లకు, మావోయిస్టులకు, ఎవరైతే మనుగడ సాగించలేకపోతా ఉన్నారో, ఎవరైతే కొత్త రాజకీయ శక్తులు రావాలి ఈ రాష్ట్రంలో అని ఆలోచిస్తున్నారో, ఎవరైతే ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేసే పార్టీలు రావాలనుకుంటున్నారో రండి. ఒక ఆడబిడ్డగా నేను ముందడుగేస్తున్నా, నాకు మద్దతు ఇవ్వండి. నేను మా విద్యార్థి లోకాన్ని పిలుస్తా ఉన్నా. ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ రాని మీరు పిడికిలు బిగించండి, జాగృతిలో చేరండి, పోరాటం చేయండి. మా నిరుద్యోగ యువకులకు నేను పిలిపిస్తా ఉన్నా, మీకు ఒక కొత్త రాజకీయ వేదిక వస్తుంది. మీ పక్షాన నిలబడి కొట్లాడడానికి, ఉపాధి అవకాశాలు కల్పించడానికి, మీకోసం పనిచేయడానికి ఒక కొత్త రాజకీయ వేదిక ఈ రాష్ట్రంలో రాబోతా ఉంది. అందరికన్నా ఎక్కువ మా ఆడబిడ్డల్ని కోరుతా ఉన్నా, ఒక ఆడబిడ్డగా తెలంగాణ రాజకీయ అస్తిత్వాన్ని కాపాడడం కోసం, మన ఆడబిడ్డల హక్కులు కాపాడడం కోసం నేను ముందడుగేస్తా ఉన్నాను. నన్ను దీవించండి, ఆశీర్వదించండి, నాతో పాటు నడవండి. ఒక అవమాన భారంతో తల్లిగారింటి నుంచి, ఒక అవమాన భారంతో ఇంటి పార్టీ నుంచి నేను ఇవాళ అన్ని బంధాలు బంధనాలు తెంచుకొని బయటకు వస్తా ఉన్నా. అది కేవలం కేవలం నా ఆత్మగౌరవం కోసం జరుగుతున్న పోరాటం ఇది. నాలాగా తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా రేషం ఎక్కువ. మనం ఎవరి మీద ఆధారపడం, ఎవరినేమి అడగం, కానీ అవమానిస్తే మాత్రం చూస్తూ ఊరుకోము. అత్యంత అవమానకరంగా నన్ను పార్టీ నుండి బయట పంపినారు. ఖచ్చితంగా నేను ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తాను. ఆ దేవుడి దయతో, ప్రజల దయతో గొప్ప రాజకీయ శక్తిగా తెలంగాణలో ఎదుగుతాం. దానికోసం మా ఆడబిడ్డల సహకారం నాకు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ప్రతి ఒక్కరి కోసం, ఆదివాసీల కోసం, గిరిజనుల కోసం, దళితుల కోసం, మైనారిటీల కోసం, ఆడబిడ్డల కోసం పనిచేసేటటువంటి ఒక కొత్త రాజకీయ శక్తి రావాలి. ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వాళ్ళు కూడా రాష్ట్ర రాజకీయాల్లో మార్పు తేగలుగుతామనే ఆలోచించేటటువంటి ఒక వేదిక మీకు కావాలి. అటువంటి వేదికను మీకు ఇస్తానని మాట ఇస్తూ మరొక ప్రయత్నం నేను చేస్తున్నా. నాకు అండగా నిలబడాలని కోరుతున్నా.
I, I request all our minority, all our minority Telangana population to support me in my step that I am going to take now. We are going to form a political party in this state. It will definitely create a lot of space for people who wanted to work in a democratic front, people who wanted to work in a democratic forum. The party B R S, which we thought was our own party, our own Telangana People's Party, has betrayed us in number of issues. It has not fulfilled our aspirations. We need to work towards fulfilling our aspirations. B R S party has spent about one point eight nine lakh crores on irrigation in the last ten years, but not even one new acre has come into uh, farming today. So in many aspects, B R S has failed us. More than anything, we wanted to work for our self-respect. B R S has failed the people who have worked for the achievement of state. So I urge the people of Telangana that I am going to take a step forward. I am going to form a political party in Telangana. Kindly support me, kindly empower me. By empowering Telangana Jagruti, you will be empowering the people of Telangana. You will be working towards the goals that are left unfulfilled by the B R S party. We will work towards a bright future. मैं हमारे सारे मुसलमान भाई बहनों से भी रिक्वेस्ट करती हूँ, तेलंगाना में एक सेक्युलर फोर्स की ज़रूरत है, तेलंगाना में एक सेक्युलर और अनबायस्ड फोर्स की ज़रूरत है। हम काम करेंगे, हम एक नया पॉलिटिकल पार्टी फॉर्म करेंगे, आपके लिए लड़ेंगे, आपके हक के लिए लड़ेंगे, हम सारे तेलंगाना के अवाम के हक के लिए लड़ेंगे। जिस तरीके से बहुत ही बेदर्दी से मुझे बी आर एस पार्टी से निकाल दिया गया और जिस तरीके से मेरा इंसल्ट करके निकाल दिया गया, मैं आप सबसे रिक्वेस्ट करती हूँ, सेल्फ रिस्पेक्ट के लिए हम जीते हैं, सेल्फ रिस्पेक्ट के लिए हम मरते हैं। हमारी सारे भाई बहनों से मेरी रिक्वेस्ट यही है, हम अपने सेल्फ रिस्पेक्ट को प्रिजर्व करने के लिए, तेलंगाना के अवाम के तरक्की के लिए, तेलंगाना के अवाम के सेल्फ रिस्पेक्ट को प्रिजर्व करने के लिए हम काम करेंगे। हमारे साथ दीजिए, हमें आशीर्वाद दीजिए, हिम्मत दीजिए, साथ बढ़ के साथ मिल के चलिए। Thank you. जय तेलंगाना।
బీఆర్ఎస్ పార్టీలో ఉద్యమకారులకు న్యాయం జరగలేదు అంటున్నారు. మీలాంటి వాళ్ళకి న్యాయం జరగకపోతే వాళ్ళ వాళ్ళ సంగతి వాళ్ళని ఏమైనా పిలుస్తున్నారా? వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తున్నారా మీతో పాటు రమ్మని?
ఉద్యమకారులను నేను మొదటి రోజే రిక్వెస్ట్ చేశాను, మళ్ళీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఉద్యమకారుల హక్కు కోసం, ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం ఖచ్చితంగా పోరాటం చేయాల్సినటువంటి పార్టీల అవసరం తెలంగాణలో ఉన్నది. రేపటి నాడు తెలంగాణ జాగృతి ఆ పార్టీ ఆ యొక్క అవసరాన్ని పూరిస్తుంది, ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉద్యమకారులను, అమరవీరుల కుటుంబాలను అందరినీ కూడా తెలంగాణ జాగృతిలోకి నేను ఆహ్వానిస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
జై జాగృతి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.